Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రజలంతా ఎంతో ఆతృతగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లికి వందనం అనే పథకం గురించి అయితే ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు మాట్లాడుతూ, ఈ ఏడాది తల్లికి వందనం అనే పథకం అమలు చేయబోతున్నట్లు ఆయన ఉద్ఘాటించారు. మరి అదే విధంగా ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ఏడాది మే నెల నుంచి ఈ తల్లికి వందనం అనే పథకం అమలు చేయబోతున్నట్టు ప్రకటించారు. దీన్ని బట్టి మనం చూసినట్లయితే, ఫిబ్రవరి ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన ప్రవేశపెట్టబోయే apbudget, ఈ బడ్జెట్లో అయితే ఈ తల్లికి వందనం అనే పథకానికి బడ్జెట్ కేటాయింపులు దాదాపు ఖరారైనట్లే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.